డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేయడం సహజమేనని కనిగిరి ఎస్ఐ శ్రీరామ్ అన్నారు. సోమవారం వికలాంగుల హక్కుల వేదిక కార్యాలయంలో కనిగిరి పోస్ట్ మాస్టర్ గా పదవీ విరమణ చేసిన ధూళిపాల వెంకట రమణమూర్తి పదవీ విరమణ సందర్భంగా వికలాంగుల హక్కుల వేదిక కార్యాలయంకు వాటర్ కూలర్ ఫ్రిడ్జ్ బహుకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్ఐ శ్రీరామ్ పాల్గొని మాట్లాడుతూ, పదవీ విరమణ సందర్భంగా తన తండ్రి జ్ఞాపకార్థం ధూళిపాల కృష్ణమూర్తి, ధర్మపత్ని అనంతలక్ష్మి జ్ఞాపకార్థం ఆయన కుమారుడు ధూళిపాల రమణమూర్తి దివ్యాంగుల సంక్షేమం కోసం కృషి చేస్తున్న దివ్యాంగుల కార్యాలయానికి వాటర్ కూలర్ ఫ్రిడ్జ్ బహుకరించడం అభినందనీయమని ఎస్ఐ శ్రీరామ్ అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు తమ పనిచేసిన కాలంలో ఎంతో మంది ప్రజలకు ఉపయోగపడ్డారని ఆయన అన్నారు.
వికలాంగుల కార్యాలయంలో మన ధూళిపాళ్ల రమణమూర్తి గారు పోస్ట్ మాస్టర్గా పనిచేసి నేను చెప్పినట్టు ముప్పై ఆరు సంవత్సరాలు సుదీర్ఘ సేవని మన రాష్ట్రానికి అందించారు.
సేవా దృక్పథంతో వికలాంగుల కార్యాలయానికి ఫ్రిడ్జ్ బహుకరించడాన్ని వికలాంగుల హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు ధూళిపాల మల్లికార్జునరావు విరమణ చేసిన పోస్ట్ మాస్టర్ రమణమూర్తిని ఆయన అభినందించారు.
అంతకంటే కూడా అతను ఎంతో మంచి హృదయంతో ఈ వికలాంగుల కార్యాలయంలోకి ఆ, ఎండాకాలంలో చల్లగా ఉంటుందేమో అనే ఉద్దేశంతో ఈరోజు ఈ వాటర్ యొక్క వాటర్ ప్యూరిఫై కూలింగ్ machine బహుకరించారు.
అనంతరం వికలాంగుల హక్కుల వేదిక నాయకులు ఎస్ఐ శ్రీరామ్ పదవి విరమణ చేసిన ధూళిపాల రమణమూర్తిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ అధ్యక్షులు పిల్లి రమణారెడ్డి, పీసీపల్లి డిప్యూటీ ఎంపీడీఓ సింగంపల్లి రాంప్రసాద్, కనిగిరి బ్రాహ్మణ కళ్యాణ మండపం చైర్మన్ ధూళిపాల వీరభద్రరావు, బ్రాహ్మణ సంఘం రాష్ట్ర సెక్రటరీ సంగరాజు సాయి మనోజ్, కనిగిరి బ్రాహ్మణ సంఘం నాయకులు సాధు చలపతిరావు, ధూళిపాల ప్రసాద్, ధూళిపాల కిషోర్, సురభి పవన్, లోక రమేష్, పొడి చంద్రశేఖర్, అపవరపు రవి, న్యాయవాది కిషోర్, సురభి పవన్ కుమార్, ప్రముఖ వ్యాపారవేత్త పైడిమర్రి శ్రీనివాసులు, వికలాంగుల నాయకులు అడుగు నాగేశ్వరరావు, వేముల మైనర్ బాబు, లక్ష్మీ శ్రీరామ, నారపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ యొక్క ఆ, ఈ యొక్క రిటైర్మెంట్ ఉద్యోగంలో మనం ఏవైతే పోరాడుతున్నామో వాటిని అందించాలనే ఉద్దేశంతో ఈ సర్ప్రైజ్ చేయడం జరిగింది. కనుక మన టీము ధూళిపాళ రమణమూర్తి గారిని అభినందించాలి.
అనంతరం కనిగిరి ఎస్ఐ శ్రీరామును ఘనంగా వికలాంగులు సన్మానించారు.